అరుణాచలేశ్వరుడు మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అలాగే అనేకమైనటువంటి పరమేశ్వరుని యొక్క ఆలయాలు ఉన్నాయి, పంచారామాలు ఉన్నాయి. వీటిలన్నిటికీ కూడా అలాగే ఆత్మ, పరమేశ్వరుని యొక్క ఆత్మ లింగం అదే గోకర్ణం. ఈ విధంగా అనేకమైనటువంటి ఆలయాలు మనకున్నాయి. అయితే ఇటీవల కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది అరుణాచలేశ్వరుడు. ఈ అరుణాచలం మరి అక్కడ ఏమిటండి స్పెషాలిటీ అంటే, ఆ రాయి రాయి, ఆ కొండ కొండంతా కూడా అరుణాచలేశ్వరుడు అని చెప్పడం జరిగింది. అందువలన అక్కడ అంతా కూడా జగత్తంతా కూడా శివమయం కాబట్టి అక్కడ ఆ పరమేశ్వరుణ్ణి అందరూ కూడా ఆ కొండలో చూసుకుంటూ, అక్కడ ప్రత్యేకత ఏమైపోయిందంటే ప్రచారాల వల్ల, మీడియా ప్రచారాల వల్ల అరుణాచల యొక్క ప్రదక్షిణ మహాపవిత్రమైనటువంటిది అని చెప్పడం జరిగింది. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోవాలి అంటే, ఆ తర్వాత ఈతి బాధలన్నీ కూడా మనకి తీరిపోవాలి అంటే ఈ అరుణాచలం యొక్క కొండ చుట్టూ ప్రదక్షిణ చేయండి అని చెప్పి ప్రచారాలు బాగా జోరుగా సాగాయి. ఆ విధంగా అందరూ కూడా మనం తమిళనాడు నుంచి, కేరళ నుంచి, అన్ని రంగాల వాళ్ళు, అన్ని స్టేట్ల వాళ్ళు, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళితే అక్కడ ఆ గుడి బిజీ అయిపోద్ది అనమాట. షిరిడీకి ఒకానొక సమయంలో తక్కువ మంది జనం ఉండేవారు. మన వాళ్ళు వెళ్ళేసరికి మొత్తం ఫుల్ బిజీ చేసేసారు. ఆ తర్వాత కాశీ మీద పడ్డారు మన వాళ్ళు. కాశీ ఉత్తరప్రదేశ్ ఎక్కడో 36 గంటల దూరంలో ఉన్నది, అది బిజీ చేసేసారు. ఇక లేటెస్ట్గా పడింది ఇప్పుడు అరుణాచలం మీద పడ్డారు. బస్సులు బస్సులు వేసుకుని వెళ్ళిపోయి ప్రదక్షిణాలు చేస్తుంటే మా గురువు గారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు అనేక వీడియోల్లో మీరు అక్కడికి వెళ్ళకండి అయినా వెళ్ళండి, భక్తితో వెళ్ళండి, అంతేగాని వెళ్ళిపోయి అందరూ ఒకేసారి అక్కడికి వెళ్తే పొల్యూట్ అవుతుంది, ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్, అన్ని పొల్యూషన్లు చేస్తున్నారు, ఏమిటి వెళ్ళడం అని చెప్పి అనేకమైనటువంటి వీడియోస్లో వచ్చినట్లుగా మనకి కథనాలు వింటున్నాం. మా గురువుగారు చెప్పింది కరెక్ట్. మరి ఆయన ఎప్పుడు కూడా హేతుబద్ధంగా రేషనల్గా చెప్తారు. మరి ఇప్పుడు గాణగాపురం మనం వెళ్తాం. గాణగాపురం పౌర్ణమి రోజున వెళితే మీకు సకల లాభాలు జరిగిపోతే పిచ్చి తగ్గిపోతుంది అనేది తీసుకొచ్చి అరుణాచలానికి కూడా కనెక్ట్ చేశారన్నమాట. కాబట్టి ఈ జనమంతా కూడా పరమేశ్వరుడికి పౌర్ణమి రోజున, అమావాస్య రోజున వెళితే మంచిది అనేటటువంటి దీంతో వెళ్తున్నారు. మరి భక్తులంతా కూడా మంచిదే, ఎవరు కాదని అంటారు. ప్రతిరోజు కూడా మనకి పరమేశ్వరుడిని దర్శించుకోవడం వల్ల మీకు సేమ్ లాభాలు వస్తాయి. అమావాస్య రోజున ఎంత లాభాలు వస్తాయో, పౌర్ణమి రోజున లాభాలు ఎంత వస్తాయో మరి అంతే లాభాలు వస్తాయి. అలాగే మా గురువుగారు అనేకమైనటువంటి వీడియోస్లో మీరు అసలు గుడికి వెళితే పుణ్యం ఎక్కడ వస్తుంది, ఎవరు చెప్పారు మీకు అసలు రామకోటి రాస్తే పుణ్యం ఎక్కడ వస్తుంది, మీకు ఎవరు చెప్పారు అని అన్నారు. అది అర్థం కానటువంటి పామర్లు, మామూలుగా సామాన్య జనము, అదేంటంటే ఒకసారి ఏమో మీరే రామకోటి రాయమంటారు, మీరే రామనామ జపం చేయమంటారు, మళ్ళీ మీరే రామకోటి చేస్తే ఎవరు చెప్పారని అడుగుతున్నారు అని కన్ఫ్యూజ్ అయ్యినటువంటి భక్తులు ఉన్నారు. గురుగారు ఆయన చాలా మహాత్ములు ఎవరైనా చాగంటి కోటేశ్వరరావు గారు కానీ భారతీ తీర్థస్వామి వీళ్ళంతా కూడా పండితులు ఒక మంచి ఉద్దేశంతో చెప్తారు. డెప్త్ అంటే మీరు వెళ్ళే ఉద్దేశము డిఫరెంట్గా ఉండాలి. ఏమిటిది మరి మీరు అంతా గురుస్థానాలకు వెళ్తూ శివస్థానానికి బంధుమిత్రులతో గ్యాంగులు గ్యాంగులు మీ పక్కింటోళ్ళతో గ్యాంగులు వెళ్ళిపోయేదో అర్జెంటుగా వెళ్ళిపోవాలా, అక్కడికక్కడే దిగిపోవాలా, మళ్ళీ సాయంకాలంకి మేము ఇంటికి వెళ్ళిపోవాలా, రేపొద్దునకి వెళ్ళిపోవాలా, అసలు చుట్టాలతో వెళ్తే మిమ్మల్ని చూడనిస్తారా? బంధుమిత్రులతో వెళ్తే ఇది ఏమైనా హనీమూనా, ఎక్స్కర్షనా? ఇవన్నీ కూడా తపోభూములు. పరమేశ్వరుడు స్వయంగా ఐశ్వర్యం ఈశ్వరాదిత్యత్ అన్నాడు. ఎవడైతే నిష్కపటమైనటువంటి నిష్కలమైనటువంటి మనస్సుతో మీరు అక్కడికి వెళ్ళి సాధన చేసుకోవాలా. ఆ ఓం నమః శివాయ అనేటటువంటి మహామంత్రంతో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సాధించాడు. మీ గురువులతో వెళ్ళండి, మీ గురువుతో దగ్గర ఉండి ఆ సాధన చేయించుకోండి. ఆ తర్వాత అక్కడికి వెళ్ళి చక్కగా ఆ యొక్క ఈతి బాధలన్నీ పోవడానికి రమణ మహర్షి చెప్పాడు. మీరు పూజలు అనేటటువంటివి ఇప్పుడు ఓం నమః శివాయ అని మనం నీళ్లు వేసేస్తున్నాం, అభిషేకం చేసేస్తున్నాం, బాగుందండి. ఎంతమంది చెప్పండి, ఒక్క అభిషేకంతోనే మీరు ఐశ్వర్యవంతులు అయిపోవాలి పరమేశ్వరుడికి. మరి ఇన్ని అభిషేకాలు చేస్తున్నటువంటి పంతుళ్ళు ఎందుకు అవ్వట్లేదు, మీరందరూ ఎందుకు అవ్వట్లేదు చెప్పండి? నీటిలో చేప పిల్లకి ఉంటుందండి, దానికి 24 గంటలు ఉంటుంది. దానికి ఉన్నంత మాత్రాన్ని అంటుకుంటుందా, వాటర్ అంటుకుంటుందా? అలాగే పంతులు గారు 24 గంటలు మరి గుళ్ళల్లో పూజలు చేస్తారు. మనకి ఈ యొక్క ఐశ్వర్యం అనేది వస్తుందా? దీనికన్నీ కూడా టెక్నిక్స్ ఉంటాయి. అంటే తత్వం తెలుసుకొని వెళ్ళమంటున్నారు. నీలో చెయ్యి ఎలా ఉందో తెలుసుకుంటున్నావు కదా, అలా ఆత్మ ఎలా ఉంటుందో దాన్ని చూడగలగాలి. ఆత్మ సాక్షాత్కారం కనుక నో your self, నీ గురించి నువ్వు తెలుసుకో అన్నారు రమణ మహర్షి. ఆ తత్వంతో కనుక మనం అరుణాచలం వెళ్ళి పరమేశ్వరుని యొక్క సేవ చేసుకుంటే ఆ ఓం నమః శివాయ అనే మహామంత్రంతో ఆ క్షేత్రంలో అడుగు పెడితేనే మీకు సకల కష్టాలు పోతాయి. శుభమస్తు.